Hi friends, welcome to the channel profitmaster.in. నేను RP. ఈ వీడియోలో 7th జూన్కి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్, దాంతోపాటుగా కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్ లెవెల్స్ చూద్దాం. సో ఒక పెద్ద ఫాల్ తర్వాత స్టాక్ మార్కెట్ కొంత రికవరీ మోడ్లోకి వచ్చింది. సో అండి ఈరోజు 200 పాయింట్స్ కన్నా ప్లస్లో క్లోజ్ అయింది 22,821. సో ఈ ఫాల్ తర్వాత ఇమీడియట్ రికవరీస్ చూస్తే స్ట్రాంగ్ రికవరీ కనపడుతుంది మార్కెట్లో. ఓవరాల్గా ఎంటైర్ హై నుంచి ఈ లో వరకు తీసుకుంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి 78.6% రీట్రేస్మెంట్ అయిపోయింది. సో మార్కెట్లో స్ట్రెంగ్త్ చాలా ఉంది, అంటే లోయర్ లెవెల్లో మాత్రం మంచి బయింగ్ వస్తుందని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో ఇప్పుడు మనం టెక్నికల్ లెవెల్స్ చూద్దాం, ఎక్కడ మార్కెట్కి మంచి సపోర్ట్ ఉంది, ఎక్కడ మనకి రెసిస్టెన్స్ పాయింట్స్ ఉన్నాయి. సో రాబోయే రోజుల్లో కొంత వొలటాలిటీ మాత్రం ఎక్కువ ఉండే అవకాశాలే ఉన్నాయి. సో విక్స్ కొంత కూల్ అవుతుంది, 27 వరకు వెళ్ళిన విక్స్ ఇప్పుడు 16.8 వరకు వచ్చింది. కానీ ఇంట్రాడే వొలటాలిటీ మాత్రం ఎక్కువ ఉండే అవకాశాలే చాలా ఎక్కువ ఉన్నాయి నెక్స్ట్ కపుల్ ఆఫ్ డేస్ వరకు కూడా. అయితే ఇప్పుడు మనకి ఇమీడియట్ రెసిస్టెన్స్ 22,900, ఇది టోటల్ ఫాల్ని 78.6% రీట్రేస్మెంట్ చేసిన లెవెల్. సో దీన్ని బ్రేక్ చేసి పైకి వెళ్తే మాత్రం మనకి నెక్స్ట్ రెసిస్టెన్స్ పాయింట్ అనుకోవచ్చు 23,068 are 23,065. So ఈ లెవెల్ కొంచెం క్రూషియల్ లెవెల్ లాగా ఉంటుంది. దీన్ని బ్రేక్ చేస్తే 23,180, దాని తర్వాత 23,335. ఇవి అప్పర్ సైడ్ మనకి రెసిస్టెన్స్ లెవెల్స్ లాగా తీసుకోవచ్చు. అయితే మనం ఇప్పుడు మన కీ లెవెల్ మాత్రం 22,480 దగ్గర ఉంది. మన కీ లెవెల్ కన్నా చాలా పైననే ఉన్నాం మనం, కాబట్టి బై అండ్ డిప్స్ మోడ్లో ఉండొచ్చు పొజిషనల్గా. బట్ ఇంట్రాడేలో మాత్రం ఐదర్ సైడ్ మనం ట్రేడ్ చేసుకోవచ్చు. ఎక్కడైనా మన రెసిస్టెన్స్ పాయింట్ దగ్గర ఒక బేరిష్ క్యాండిల్ లోయర్ టైం ఫ్రేమ్లో వస్తే అది మనకి ఇంట్రాడే సెల్లింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. డౌన్ సైడ్ మన సపోర్ట్ లెవెల్స్ దగ్గర ఇంట్రాడేలో ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే లోయర్ టైం ఫ్రేమ్లో అది మనకి బయింగ్ ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు. పొజిషనల్ బయింగ్ ఆపర్చునిటీస్ మాత్రం క్లోజింగ్ బేసిస్లో మనం ప్లాన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇమీడియట్ సపోర్ట్ 22,680, ఇది వీక్లీ పివోట్ లెవెల్, ఇది ఇమీడియట్గా సపోర్ట్ తీసుకునే అవకాశం ఉంది. ఇంకొక లెవెల్ ఏదైతే ఉందో 22,620 నుంచి 22,555, ఈ జోన్ చాలా ఇంపార్టెంట్ జోన్ లాగా తీసుకోవాలి మనం రాబోయే రోజుల్లో. ఎనీ రీజన్ ఈ జోన్ కన్నా కింద క్లోజ్ అయితే మాత్రం కొంత బేరిష్ మోడ్లోకి రావడానికి అవకాశం ఉంది నిఫ్టీ. మన కీ లెవెల్ని కూడా బ్రేక్ చేయొచ్చు ఈ లెవెల్స్ని బ్రేక్ చేస్తే 22,620 అండ్ 22,555. సో ఈ జోన్ ఇది. సో ఈ జోన్లో మాత్రం ఎలాంటి ట్రేడ్ తీసుకోవద్దు మనం. ప్రైస్ జోన్లోకి వచ్చి రివర్సల్ వెళ్తే ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. 22,480 కన్నా కిందకు వస్తే మాత్రం నెక్స్ట్ సపోర్ట్ 22,300, దాని తర్వాత 2266. సో ఇవన్నీ కూడా మనకి రీట్రేస్మెంట్ లెవెల్స్, కొంత టెక్నికల్గా కొన్ని రెసిస్టెంట్ సపోర్ట్ పాయింట్స్ నిఫ్టీకి ఉండే అవకాశం ఉంది రాబోయే రోజుల్లో. కొంచెం మనం కాషియస్గా ఉండాలి, ఎందుకంటే ఇంట్రాడేలో కొంచెం వోలటాలిటీ ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. సో బ్యాంక్ నిఫ్టీలో మాత్రం కొంచెం హైయర్ లెవెల్లో సెల్లింగ్ ప్రెషర్ వచ్చింది ఈరోజు. ఈరోజు లోయర్ లెవెల్ తీసుకుంటే ఈరోజు లో ఏదైతే ఉందో అది మనకి మంచి టెక్నికల్ సపోర్ట్ లైన్, అది టీ లైన్ సపోర్ట్ 48,900. సో రాబోయే రోజుల్లో అది కొంచెం క్రూషియల్ సపోర్ట్ లాగా ఉంటుంది. అండ్ మన కీ లెవెల్ వచ్చి 48,550. సో ఈ లెవెల్ కన్నా పైన ఉన్నంత వరకు కూడా మనం బై అండ్ డిప్స్ మోడ్లో ఉండొచ్చు పొజిషనల్గా ట్రేడ్ చేసేటప్పుడు. ఇంట్రాడేలో మాత్రం మనం రెండు రకాలుగా ట్రేడ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇమీడియట్ రెసిస్టెన్స్ ఈరోజు హైనే ఇమీడియట్ రెసిస్టెన్స్ లాగా తీసుకోవచ్చు మనం 49,670. సో ఈ లెవెల్ని క్రాస్ చేస్తే మాత్రం కొంచెం ర్యాలీ ఉండొచ్చు టువర్డ్స్ 50,060 వరకు. ఎందుకంటే ఇది ఎంటైర్ ఫాల్ని 78.6% రీట్రేస్మెంట్ లెవెల్ ఇది 50,060. సో ఇది కొంత టెక్నికల్గా రెసిస్టెన్స్ తీసుకునే అవకాశం ఉంది. సో డౌన్ సైడ్ మనకి support levels 49,200 immediate support, ఇది 61.8% రీట్రేస్మెంట్ లెవెల్ ఇది. దాని తర్వాత టీ లైన్ సపోర్ట్ 48,900, తర్వాత వచ్చి మనకి 48,550 మన కీ లెవెల్, దాంతో పాటుగా మంత్లీ పివోట్ లెవెల్. సో ఈ లెవెల్స్ని దృష్టిలో పెట్టుకొని మనం బ్యాంక్ నిఫ్టీలో ట్రేడ్ చేసుకోవచ్చు. బ్యాంక్ నిఫ్టీలో కూడా వోలటాలిటీ ఎక్కువ ఉండే అవకాశాలే ఉన్నాయి. అయితే వన్స్ 48,550ని బ్రేక్ చేస్తే మాత్రం 48,020 are 48,025 వరకు షార్ప్ ఫాల్ ఉండొచ్చు. దీన్ని కొంచెం మనం జాగ్రత్తగా గమనించుకోవాలి. సో నెక్స్ట్ మనం కొన్ని స్టాక్స్కి టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. ఈ స్టాక్ వచ్చి Concor, Container Corporation of India. ఈరోజు దాదాపుగా 6% పెరిగిన స్టాక్ ఇది. సో ఇక్కడ చూస్తే మనకి ఇది పెద్ద బిగ్ ఫాల్. ఫాల్ తర్వాత ప్రైస్ రీట్రేస్ అవుతుంది. ఒక్కసారి మనం రీట్రేస్మెంట్ లెవెల్స్ చూసుకుందాం. సో ఈ ఫాల్ నుంచి రీట్రేస్ అవుతా ఉంది ప్రైస్. ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి 61.8%ని ఈరోజు టెస్ట్ చేసింది, కానీ దానిపైన క్లోజ్ కాలేదు. అయితే ఈ లెవెల్స్లో ఇప్పుడు నెక్స్ట్ మనకి ఈ లెవెల్ వరకు వెళ్ళటానికి అవకాశం ఉంది. 78.6% రీట్రేస్మెంట్ లెవెల్ ఇది 1,115 రూపీస్. సో ఈ లెవెల్ని టెస్ట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే మనం ట్రేడ్ చేసేటప్పుడు దీంట్లో ఎంట్రీ పాయింట్ కూడా చాలా ఇంపార్టెంట్. ఒకటి మనకి 50% రీట్రేస్మెంట్ లెవెల్ ఏదైతే ఉందో ఇది మనకి మంచి ఎంట్రీ పాయింట్ లాగా తీసుకోవచ్చు. 1030 ప్రైస్ రీట్రేస్ అయ్యి ఈ లెవెల్కి వస్తే మాత్రం దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు for the final target of 1115. ఇది 78.56% రీట్రేస్మెంట్. అంటే మనం లెవెల్ బేస్డ్ ట్రేడింగ్ చేసేటప్పుడు మనకి లెవెల్స్ చాలా ఇంపార్టెంట్. సో ఏ లెవెల్లో మనం ఎంట్రీ తీసుకోవాలి, ఏ లెవెల్ దగ్గర స్టాప్ లాస్ పెట్టుకోవాలి అండ్ ఏ లెవెల్ దగ్గర మన ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి, ఇది మనకి చాలా ఇంపార్టెంట్ లాగా ఉంటుంది. ఇక్కడ మనకి స్టాప్ లాస్ లెవెల్ వచ్చి 38.2% retracement level, so 995. So simple trade ఉంటుంది, మనం దీంట్లో పెద్ద జార్గాన్స్ ఏముండవు. లెవెల్స్ గీసుకోవాలి, లెవెల్స్ ప్రకారం మనం ఎక్కడ ఎంట్రీ కావాలో అక్కడే ఎంట్రీ కావాలి, స్టాప్ లాస్ ఎక్కడో అక్కడ పెట్టుకోవాలి, ఫైనల్ టార్గెట్ వచ్చినప్పుడు మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి. ఇది సింపుల్ ప్లాన్ లాగా చేసుకోవచ్చు. ఇది Container Corporation of India. Next ఇంకొక స్టాక్ చూద్దాం. ఈ స్టాక్ వచ్చి గోద్రేజ్ ప్రాపర్టీస్. దీంట్లో ఒక లాంగ్ ట్రేడ్ కోసం ప్లాన్ చేయొచ్చు. ఒకటి ఈరోజు ఇంపార్టెంట్ లెవెల్ని బ్రేక్ చేసింది. 50 DMA, 20 day exponential moving average, దాని తర్వాత మంత్లీ పివోట్ లెవెల్, ఈ అన్నిటిని కూడా ఈరోజు బ్రేక్ చేసింది. అండ్ ఈరోజు స్ట్రాంగ్ మొమెంటం నియర్ అబౌట్ 5% పెరిగిన స్టాక్ ఇది. ఇది ఫర్దర్గా హైయర్ లెవెల్స్ వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇక్కడ మనకి సప్లై ఏరియా ఉంది. ఈ సప్లై ఏరియాని రాబోయే రోజుల్లో టెస్ట్ చేయొచ్చు. 2960 అండ్ 3000, ఈ 30 points zone and 40 points zone, ఈ జోన్ని టెస్ట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. సో దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేయొచ్చు. అయితే స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ పెట్టుకోవాలి. Stop loss 50 days simple moving average కన్నా కింద ఉండాలి. అది 2645. ఇది మనకి 50 days simple moving average. దాన్ని బ్రేక్ చేసి దానికన్నా కింద క్లోజ్ అయితే మాత్రం కొంత స్టాక్లో వీక్నెస్ రావచ్చు. అది మన స్టాప్ లాస్ అనుకోవచ్చు. సో రేపు వీడియోలో మళ్ళీ కొన్ని స్టాక్స్ నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ గురించి చూద్దాం. Thank you అండి. Thank you so much for watching this video.